ఎలా అనిపించింది బ్రో kingdom ట్రైలర్?
కింగ్డమ్మా బాగుంది బ్రో. కొత్త కాన్సెప్ట్తో అయితే వస్తున్నాడు vijay devarakonda. డ్యూయల్ అంటున్నారు, బట్ అది నాకైతే క్లారిటీ అనిపించలేదు. సో సత్యదేవ్ గారు దీంట్లో ఉన్నారు. స్టోరీ పరంగా అయితే బాగానే అనిపించింది. సో చూద్దాం, 31కి సినిమా రిలీజింగ్ ఉంది. నాకు తెలిసి ఈ సినిమాతో హిట్ కొట్టొచ్చు. కొన్ని ఫ్లాప్లు వచ్చాయి రీసెంట్గా ఆయనకి, గీతా గోవిందం తర్వాత హిట్ ఏం లేదు ఆయనకి. సో ఈ సినిమాతో హిట్ కొట్టి మంచి తెలుగు వాడి పేరు పెడతా అని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, అనిరుద్ గారి ఇచ్చిన బీజిఎం కానీ సాంగ్స్ కానీ ఎట్లా అనిపించినాయి అన్న?
ఆల్ టైమ్ రికార్డ్ బ్రో, ఆయన ఎప్పటి నుంచైనా బాగా ఇస్తాడు. రీసెంట్గా జైలర్కి ఇచ్చిన బీజిఎం అల్టిమేట్. సో దీనికి కూడా బాగుంది బీజిఎం.
సో టికెట్లు బుక్ చేసుకున్నావా అన్న మరి?
ఇంకా లేదు, టైం ఉంది కదా, 31st కదా. మూవీ చూస్తాను 31st కాబట్టి.
లుక్ ఎట్లా అనిపించింది? ఇంతకు ముందు అన్ని లవర్ బాయ్ అవన్నీ చేశాడు, గడ్డాలు మీసాలు ఉంటుండే. ఈసారి
కొంచెం గుండు మీద అయితే కొంచెం గజనీ టైప్లో ఉన్నాడు, గజనీ టైప్లో ఉన్నాడు, కొంచెం కొత్తగా లుక్ కూడా. చూద్దాం, ట్రైలర్తో మనం ఏం చెప్పలేం కదా, మూవీ వచ్చిన తర్వాత చూసి చెప్పొచ్చు ఎలా ఉంది ఏంటనేది.